Hi friends, welcome back to my channel. So అందరికీ బిలేటెడ్ హ్యాపీ వినాయక చవితి అండి. సో మీ అందరూ కూడా వినాయక చవితి ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ ఈరోజు వచ్చేసి వినాయక చవితి వ్లాగ్ మీతో షేర్ చేస్తున్నాను. నేను ఎలా సెలబ్రేట్ చేసుకున్నాను అండ్ మా మమ్మీ వాళ్ళు ఎలా సెలబ్రేట్ చేసుకున్నాను అనేది ఈ వీడియో ఫుల్ వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా వీడియో ఎండ్ వరకు చూస్తే మీకే తెలుస్తుంది మేము ఎలా సెలబ్రేట్ చేసామనేది. సో నేను వచ్చేసి వైజాగ్లో లేను, rajasthan లో ఉన్నాను. rajasthan లో ఫస్ట్ వినాయక చవితి నేను ఎలా చేసుకున్నాను అనేది మీతో షేర్ చేస్తాను. అండ్ ఇంకా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇది వచ్చేసి వైజాగ్ అనమాట. వైజాగ్ మన ఆక్సిజన్ టవర్స్, ఈనాడు రైతు బజార్ ఉంది కదా, సో అక్కడ వీడియో అనేది మా చెల్లి షూట్ చేస్తుంది. సో ముందు రోజు ఈవినింగ్ నుంచి మొత్తం కూడా వీడియో, ఇంట్లో వంటలు అవన్నీ కూడా మా చెల్లె షూట్ చేస్తుంది అనమాట. నేను వినాయక చవితి జస్ట్ మామూలుగా చేసాను, ఎందుకంటే మనకి అంత కొన్ని కొన్ని దొరుకుతాయి, కొన్ని కొన్ని దొరకవు కదా ఇక్కడ. సో అందుకని చెప్పి దొరికిన దాంట్లో నేనైతే వినాయక చవితి చేశాను సింపుల్గాన. సో మీ అందరూ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఆ రోజు అయితే ఫుల్ హడావిడి అనమాట, ఎందుకంటే నెక్స్ట్ రోజు వినాయక చవితి కదా, సో ఫుల్ హడావిడి. ఇక్కడ వచ్చేసి డాడీ చెల్లి వచ్చేసి మార్కెట్కి అయితే వచ్చారు పూజ సామాన్లు తీసుకోవడానికి. సో ఇక్కడ వచ్చేసి బొమ్మలు అనేది షూట్ చేస్తుంది అనమాట. చాలా క్యూట్ క్యూట్గా ఉన్నాయి బొమ్మలు అన్నీ కూడా, చాలా బాగున్నాయి. అండ్ దేవునికి ఇష్టమైన ఫ్రూట్స్, ఫ్లవర్స్ అవన్నీ కూడా తీసుకుంటున్నారు అనమాట మార్కెట్లో ప్రతిదీ కూడా. అది రైతు బజార్, ఈనాడు రైతు బజార్ ఉంది కదా, ఆ మార్కెట్ అనమాట. సో చాలా క్యూట్ క్యూట్గా ఉన్నాయి బొమ్మలన్నీ కూడా. సో ఇది వచ్చేసి ముందు రోజు ఈవినింగ్, వినాయక చవితి ముందు రోజు ఈవినింగ్ వచ్చేసి నేను ఇక్కడ బొమ్మలు దొరకవు కదా rajasthan లో, సో అందుకని చెప్పేసి ఇంట్లోనే ప్రిపేర్ చేద్దామని చెప్పి నేను ఒకటి మైదా పిండి, బియ్యం పిండి, నెక్స్ట్ కొంచెం పసుపు అండ్ చిన్నది షుగర్ యాడ్ చేసి ఇలాగ బొమ్మలా చేద్దామని చెప్పేసి చేసాను. బట్ బొమ్మ అనేది సరిగ్గా రాలేదన్నమాట. కొంచెం రాకపోతే ఇంకా నేనేం చేశానంటే ఇక్కడ మా హస్బెండ్ ఫోటో ఫ్రేమ్ ఉందన్నమాట, వినాయకుడి బొమ్మది. ఆ ఫోటో ఫ్రేమ్ మొత్తం కూడా స్క్రూస్ అవన్నీ తీసేశారు. తీసేసాక బ్యాక్ సైడ్ స్పేస్ ఉంది కదా బొమ్మకి, సో ఆ బ్యాక్ సైడ్ మొత్తం అప్లై చేసి అచ్చులాగా పెడదాము, బాగా వస్తుంది కదా అని చెప్పేసి ప్లాన్ చేశారనమాట. సో ట్రై చేసాము. ఫస్ట్ ట్రై చేస్తే బాగా రాలేదు బొమ్మ. అంటే కొంచెం అంటే ఫిక్స్ చేయడం సరిగ్గా రాలేదు మాకు, ఫస్ట్ టైం కదా. సో ఫస్ట్ టైం బాగా రాకపోతే మళ్ళీ సెకండ్ టైం ట్రై చేసాము. సెకండ్ టైం కొంచెం బాగా పెట్టి బాగా బాగా లోపలికి పెట్టేసిన తర్వాత అప్పుడు బయటికి తీస్తే కొంచెం బొమ్మ అనేది బాగా వచ్చింది. పర్లేదు, బాగానే కరెక్ట్గానే వచ్చింది. సో కళ్ళకు వచ్చేసి మేము మిరియాలు పెట్టామంట, పెప్పర్. అది పెట్టాక కొంచెం లుక్ అయితే వచ్చింది బొమ్మకి. ఇది వచ్చేసి నేను ఇన్స్టాగ్రామ్ రీల్స్ చూస్తుంటే అందులో చేయడం అయితే చూసాను అనమాట. అందుకని చెప్పి నేను ట్రై చేశాను. సో బాగానే వచ్చింది. ఎలకలు కూడా ట్రై చేశాను, బట్ ఎలక రాలేదు.
నెక్స్ట్ డే మార్నింగ్ వచ్చేసి 5కి అయితే లేచాను అనమాట. 5కి లేచి ఇంకా అటు ఇటు తిరిగేసరికి 5:20 అయింది. సో బయటకు వచ్చి చూసేసరికి చాలా చీకటిగా ఉంది. అండ్ పీటీకి అయితే వెళ్ళిపోతున్నారు అనమాట. చాలామంది సైకిల్ మీద పీటీకి వెళ్ళిపోతున్నారు. 5:30 కల్లా ఉండాలి. సో పీటీకి అయితే వెళ్ళిపోతున్నారు. అండ్ ఈలోపు నేను ఫ్రెష్ అప్ అయిపోయి ప్రసాదాలు అయితే చేసేస్తాను అనమాట. ప్రసాదాలు ఏమి కూడా నేను షూట్ చేయలేదు, ఎందుకంటే పాప ఒక పక్క ఏడుస్తుంది అండ్ టైం అయిపోయింది. నెక్స్ట్ పూజ కూడా చేయాలి కదా అని చెప్పేసి ఇంకా వంటలు చేయాలని చెప్పి నేను ఏమి కూడా ప్రసాదాలు ఏమి షూట్ చేయలేదు. సో బొమ్మనైతే 11 కల్లా మేము పెట్టామన్నమాట. 11కి పెట్టాలని చెప్పేసి 11కి అయితే పెట్టాము బొమ్మని. సో మేము చేసిన బొమ్మ, నెక్స్ట్ ఈ ఫ్రేమ్ బొమ్మ, నెక్స్ట్ పసుపుతో వినాయకుని చేస్తారు కదా, సో ఆ బొమ్మని, అన్ని బొమ్మలు అయితే పెట్టాము. ప్రసాదాలు వచ్చేసి ఉండ్రాలు, ఆర్ది, పులిహార, నెక్స్ట్ శనగలు, కుడుము ఇవన్నీ కూడా పెట్టామన్నమాట. అన్నీ కూడా కొంచెమే చేసాము, ఎక్కువ కూడా చేయలేదు. అందుకే ఈసారి ఎవ్వరికి పంచలేదు ప్రసాదాలు కూడా. సో కొద్దిగా చేసాము, అందుకని చెప్పేసి ఎవరికి పంచలేదు. సో ఫైనల్గా పూజ అయితే ఇలా అయ్యింది, చాలా బాగా జరిగింది, సింపుల్గా నీట్గా. మా పూజ వచ్చేసి మార్నింగ్ 9 కల్లా వంటలన్నీ అయిపోయాయి. 9, 9:30 కల్లా వంటలన్నీ అయిపోయాయి. 11కి దేవుణ్ణి పెట్టాలని చెప్పేసి 11కి అయితే పెట్టాము. సో కథ అంతా చదివేసరికి 12, 12:15 అలాగే అయ్యింది. సో ఫైనల్గా పూజ అయితే అయిపోయింది. అయిపోయాక ఇది వచ్చేసి మమ్మీ వాళ్ళ ఇల్లు అనమాట. మమ్మీ వాళ్ళ ఇంట్లో ఇంకా క్లైమేట్ అయితే అటు ఇటుగా ఉంది. సో ఇంట్లో ప్రిపరేషన్స్, ప్రసాదాలు అయితే అమ్మ చేస్తుంది అనమాట. సో ఆర్ది, ఉండ్రాళ్ళు, పులిహార, నెక్స్ట్ ఏమంటారు గజ్జికాయలు అవన్నీ కూడా చేస్తుంది ఇక్కడ. వంటలు అవన్నీ కూడా మా చెల్లి అనేది షూట్ చేస్తుంది ప్రతిదీ కూడా. ఒక పక్క మా డాడీ వచ్చేసి ఇంకా పూజ గది అన్నీ సర్దడము, అవన్నీ డెకరేషన్ చేయడం అవన్నీ కూడా చేస్తున్నారనమాట. ఒక పక్క మా చెల్లి వీడియో అనేది అంతా కూడా షూట్ చేస్తుంది. ప్రజెంట్ నాకు నేను షూట్ చేయడానికి అవ్వదు కాబట్టి నేనైతే మా చెల్లి షూట్ చేస్తుంది. నేనైతే అలా సింపుల్గా చేశాను అనమాట. ఇక్కడ బయటకు వెళ్ళడానికి కూడా అవ్వదు కాబట్టి ఇంట్లో ఇలా సింపుల్గా చేసుకున్నాము. వైజాగ్లో ఉంటే మొత్తం అంతా చూపిద్దాం, బట్ అవ్వలేదు. సో వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా వీడియో ఎండ్ వరకు చూడండి.
సో ఫైనల్గా బుజ్జి గణేశుడు అయితే రెడీ చేస్తున్నారనమాట ఇక్కడ. సో పసుపు రాసి గంధం బొట్లు పెట్టి అయితే చేస్తుంది అనమాట మా చెల్లి చేస్తుంది ఇక్కడ. సో మేము 3 to 4 years వరకు మేము ఇలా మట్టి బొమ్మని ప్రిఫర్ చేస్తున్నాము. ఎలాంటి కలర్స్ బొమ్మలు ఏమి ప్రిఫర్ చేయట్లేదు. సో ఇంకా అదే ఫాలో అయిపోతుంది అనమాట. అండ్ వైజాగ్లో చాలా బొమ్మలు అయితే పెట్టారు. చాలా చాలా వెరైటీ వెరైటీ బొమ్మలు అయితే పెట్టారు. అయోధ్య రామ లాగా బొమ్మ అయితే పెట్టారు. అండ్ బెల్లం వినాయకుడు కూడా పెట్టారు. చాలా బొమ్మలు అయితే పెట్టారనమాట. ఈ ఇయర్ నాకు చూడడం అయితే అవ్వదు ఇంకా. సో అందరూ చూసారు లేదని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ ఇంకా ఎవరైతే చూడలేదో వెంటనే వెళ్ళి చూసండి. సెప్టెంబర్ ఎండింగ్ వరకు అయితే పెడతారనమాట బొమ్మలన్నీ కూడా. సో ఫైనల్గా అయితే బొమ్మనైతే పెట్టేశారు. పెట్టేసి ఇంకా మమ్మీ ఇంకా దండలేసి నెక్లెస్లు వేసి అవన్నీ కూడా పువ్వులు పెట్టి అవన్నీ కూడా డెకరేషన్ అయితే చేస్తున్నాను అనమాట. ఇక్కడ చాలా స్పెషల్స్ అయితే చేసింది. ఆబ్వియస్లీ అన్నీ ఉన్నాయి కదా, పులిహార, శనగలు, కుడుములు, నెక్స్ట్ ఉండ్రాలు అవన్నీ కూడా చేసింది. సో ఫైనల్ లుక్ అయితే ఇదన్నమాట. ఆల్మోస్ట్ ఫ్రూట్స్, దేవుడివి అవన్నీ కూడా ఫైనల్ లుక్ అయితే ఇలా వచ్చేసింది అనమాట.
తన ఇంట్లో తనకే అనుమతి లేదంటూ ఉగ్రుడై తన త్రిశూలంతో బాలుని శిరచ్ఛేదనం చేసి లోనికి ఎదిగాడు. జరిగిన దానిని విని పార్వతి విలపించింది. ఎలాగైనా బాలుని బతికించుకుందామని శివుని వేడుకుంది. శివుడు చింతించి వెంటనే తన వద్దనున్న గజాసురుని శిరస్సు ఆ బాలుని ముండమును అతికించి ఆ బాలుడు బ్రతికించి గజాసురుని శిరస్సు శాశ్వతులేక పూజ.
ఇందా ఫోటో పెట్టుకో. చల్లడి వడపప్పు పెట్టలేదా? అక్కడ పెట్టలేదేంటి?
అయిపోయింది.
పెడుతుందిలే.
కొంటున్నాయనయ్యా తండ్రి, తల్లి వచ్చేసిన చిన్నపిల్లలు అందరూ బాగుండాలి, కుటుంబ పరంగా బాగుండాలి, ఆరోగ్యాలు మళ్ళీ మా ఇంటికి దయచేయండి తండ్రి. ఓ బొజ్జ గణపయ్య, నీ కొంటున్నాయయ్యా.
తీసేసుకుంటారు. అర్థమైందా? మీరైతే వెళ్ళొచ్చు, ఏమన్నా చేసుకో, ఫోటోలు కూడా దిగచ్చు.
బొమ్మ తీ, వస్తా బొమ్మ.
ఇంకా ఆ రోజే ఈవినింగ్ 7:30కి 7 కల్లా స్టార్ట్ అయ్యారు. అప్పటికి మధ్యాహ్నం నుంచి ఇంకా చినుకులు వర్షం అనేది స్టార్ట్ అయ్యిందనమాట. సో ఇంక ఈవినింగ్ ఎలాగో నిమజ్జనం చేయాలని చెప్పేసి వెళ్ళిపోయారు. ఆర్కే బీచ్కి వెళ్ళారు. చెల్లి డాడీ ఇద్దరు వెళ్ళారు. వెళ్ళి నిమజ్జనం అయితే చేశారు. మన చేతులు చేయించలేదు. ముందు ఒక 2-3 ఇయర్స్ నుంచి ఇక్కడ ఎంట్రన్స్ దగ్గర అంటే స్టెప్స్ ఉంటాయి కదా పక్కన, ఆ సైడ్కి అయితే బొమ్మలు పెట్టేయమంటున్నారు అనమాట. ముందైతే మనమే నిమజ్జనం చేసుకోవచ్చు, కానీ ఈసారి నుంచి రూల్స్ అయితే చేంజ్ అయిపోయాయి అనమాట కోవిడ్ నుండి. ఇంకా వాళ్ళకి ఇక్కడ వర్కర్స్ ఉంటారు, వాళ్ళకి బొమ్మలును ఆ పత్రాన్ని ఇచ్చేస్తే వాళ్ళే తర్వాత తనుపుతారంట. సో అలాగైతే ఇచ్చేసాము. ఇక్కడ కొన్ని ఫొటోస్ తీసుకున్నారు. ఫొటోస్ తీసుకొని వీడియో తీసుకొని ఇక్కడైతే వీళ్ళకి ఇచ్చేస్తున్నారు అనమాట. బొమ్మను ఇచ్చేసి ఎంతో కొంత మనీ అయితే ఇచ్చేస్తే వాళ్ళు నిమజ్జనం చేసేస్తారు. అండ్ ఇది వచ్చేసి మన వైజాగ్లో MVP colony దగ్గర అనమాట. అయోధ్య మందిర్ లాగా రెడీ చేసి చాలా బాగుంది. ఆ సెటప్, డెకరేషన్, దేవుడు అంతా కూడా చాలా బాగుందన్నమాట. నేను ఫోన్లో చూస్తేనే, వీడియోలో చూస్తేనే చాలా బాగుంది. ఇంకా దగ్గరికి వెళ్ళి చూస్తే ఇంకా ఎలాగ ఉంటుందో ఒకసారి ఇమాజిన్ చేసుకోండి. నాకైతే చూడ్డానికి అవ్వదు కదా. సో వచ్చేసరికి అవన్నీ నిమజ్జనం కూడా చేస్తారు. <clears throat> అందుకని చెప్పేసి ఇంకా మన వాళ్ళు ఎవరైతే వెళ్ళలేదో ప్లీజ్ వెళ్ళండి. ఎంట్రీ టికెట్ వచ్చేసి 20 రూపీస్, ఈచ్ పర్సన్ 20 రూపీస్ అనమాట ఎంట్రీ టికెట్. సో చాలా బాగుంది చూడడానికి అయితే మాత్రం. నైట్ టైం వెళ్తే ఇంకా బాగుంటుంది అన్నమాట. డే టైం కన్నా నైట్ టైం వెళ్తే ఇంకా బాగుంటుంది. ఎందుకంటే ఆ లైటింగ్స్, ఆ సెటప్ అంతా చాలా బాగుంటుంది. చూసారు కదా, ఇది వచ్చేసి బొమ్మ వచ్చేసి 54 64 ఫీట్ అనుకుంటా, నాకు అంత ఐడియా రాలేదు. అంత ఫీట్లో బొమ్మ అనమాట. చాలా బాగున్నాడు. ఇంకా సేమ్ మన అయోధ్యలో ఉన్నట్టు ఫీల్ అయితే వచ్చిందన్నమాట. నేనైతే వెళ్ళలేదు. అండ్ ఇంకా రెల్లివీధి, మద్దిలపాలెం, సీతమ్మధార, ఇంకా చాలా ప్లేసెస్లో, దొండపర్తి, అక్కయ్యపాలెం, ఇంకా చాలా ప్లేసెస్లో బొమ్మలు అయితే పెట్టారనమాట. చాలా బాగున్నది బొమ్మలు అయితే మాత్రం. సో ఇంకా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయలేదో వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇదన్నమాట వీడియో. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రేపు ఇంకో వీడియోతో మీ ముందుకు వస్తాను. అంటే దాన్ని keep watching my channel, keep supporting me. Love you all. Take care. Bye bye.